Hello everyone, welcome to our channel Kumari kitchen. So ఈరోజు రెసిపీ ఏంటంటే పొటాటో చిప్స్.
ఈ పొటాటో చిప్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, పిల్లలు పెద్దలు చాలా టేస్టీగా తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారండి పిల్లలైతేను. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాము. ముందుగా ఈ పొటాటాని బాగా ఫీల్ తీసుకుందాము. బాగా మంచి షేప్ వచ్చే వరకు, షేప్ వచ్చేలాగా వీటిని కట్ చేసుకుందాము. పొటాటాని ఇలా మంచి షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. అప్పుడే చూడటానికి చాలా బాగుంటాయి, తినటానికి కూడా అంతే టేస్ట్ ఉంటాయండి. పొటాటో చిప్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పొటాటోతో ఏ ఐటమ్స్ చేసినా అదుర్స్ అండి. దాన్ని దీని గురించి అసలు చెప్పటానికి లేదు, మాట్లాడటానికి లేదండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చిప్సే కాదండి, ఉల్లగడ్డ కుర్మా కానీ ఉల్లగడ్డతో ఏ వంటకం చేసినా మొదలుపెట్టినా కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు పిల్లల కోసం మనము ఇలా పొటాటో చిప్స్ని చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ పొటాటాని బాగా శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ని వేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి వదిలేయండి. తర్వాత వీటి తయారీ విధానం తెలుసుకుందాము. చూడండి, పొటాటా ఇలా ఈ షేప్లో వచ్చే వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని బాగా వాష్ చేసుకోవాలి. వీటిని రెండుసార్లు నీటితో శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాగా రెండుసార్లు బాగా వాష్ చేసేసుకున్నాము. మనకి ఈ చిప్స్ బాగా కరకరలాడుతూ బాగా రావాలంటే కొద్దిగా సోడా పిండిని యాడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు చాలా అంటే చాలా కరకరమంటూ మంచి సౌండ్ వస్తూ ఉంటాయి. ఇలా మీరు ట్రై చేయండి.
బాగా ఇలా కలిపి పెట్టేయండి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపుని తీసుకోండి. ఇప్పుడు మనకి ఈ పొటాటో పీసెస్ మనకి చూస్తుంటే మంచి కలర్ఫుల్గా వేయించినప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. బాగా మొత్తం పీసెస్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫైనల్గా కడిగేసి ఒక రెండు నిమిషాల పాటు ఆరబెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక కాటను క్లాత్ని తీసుకొని వీటిని నెమ్ము లేకుండా ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసామంటే ఇందులో తడి లేకుండా ఉంటుంది. మనం వేయించుకున్నప్పుడు చాలా అంటే చాలా కరకరలాడుతూ తింటూ ఉంటే మనకి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఫ్యాన్ కింద మనం ఒక ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకున్నాం కాబట్టి ఎంత పొడి పొడిగా చూస్తుంటే చూడండి ఎంత నైస్గా ఎంత బాగా ఉన్నాయో. ఇందులో అయితే నిమ్మ అయితే అస్సలు లేదు. మనము ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఇందులో వీటిని యాడ్ చేసుకోవాలి. అంతేనండి ఉల్లగడ్డ చిప్స్ విధానము. ఎంతో టేస్టీగా ఎంతో కరకరలాడుతూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎమ్మీ ఎమ్మీగా తినేసి వచ్చండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ ప్రాసెస్తో మీరు మొదలు పెట్టండి. మీకు పొటాటో చిప్స్ అయితే మీరు షాప్లో కొన్నట్టే బాగొస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి స్వీటు షాప్లో కొన్నట్టే చిప్స్ ఉంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, మనకి పొటాటో చిప్స్ అయితే వేగిపోయింది. ఈ కలర్ ఉన్నప్పుడు మనము తీసేసుకున్నట్లయితే మనకి తింటున్నప్పుడు కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా తీసేసుకుందాము.
అంతే, బాగా ఫ్రై అయిపోయాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పొటాటో చిప్స్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం సాల్టు, కొద్దిగా కారం, కొంచెం టేస్ట్ బాగుండాలంటే మిరియాల పొడి మిరియాల పొడిని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి.